నమస్తే, నేను మీ సతీష్. జగన్ వెన్నుపోటుపై మోడీ సీరియస్. ఇది ప్రస్తుతం Sattenapalli పర్యటన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలపైన ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ఒక హాట్ చర్చ. మరి జగన్మోహన్ రెడ్డి Sattenapalli పర్యటనకు వెళ్ళడం ఏమిటి, అది జ మోడీకి ఏ రకంగా వెన్నుపోటు అవుతుంది, మరి ఎందుకు మోడీ సీరియస్గా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేపడుతున్నటువంటి పర్యటనలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఆందోళనలకు పిలుపునిస్తా ఉన్నారో వాటన్నిటినీ కూడా పరిశీలిస్తే ఎస్, ఇదంతా కూడా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే జరుగుతూ ఉంది. అంటే ఏదో కుట్ర పన్నుతూ ఆ కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఈ ఆందోళనలకు పిలుపునిస్తా ఉన్నారు, ఈ పర్యటనలు చేపడతా ఉన్నారు అనేటువంటిది కూడా స్పష్టమవుతుంది. మరి ఏ రకంగా అందులో కుట్ర కనిపిస్తూ ఉంది, ఏమిటి ఆ కుట్ర అనేటువంటిది కూడా ఒక్కసారి నిశ్చితంగా పరిశీలిస్తే, ఏదైతే జూన్ నాలుగో తారీఖు మరి గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తయి దాని ఫలితాలు వెలువడినటువంటి రోజు జూన్ నాలుగో తారీఖు, మరి సరిగ్గా ఏడాది తిరిగేసేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అదేమిటి అంటే వెన్నుపోటు దినం అని చెప్పి. అది కూడా ఏ రోజునిచ్చారు? ఫలితాలు వచ్చి తాను అధికారం కోల్పోయి ఏడాది పూర్తవుతున్న రోజున. మరి ఆ వెన్నుపోటు దినం ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచినట్లు? జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పొడిచినటువంటి పోటుకి వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుకి ఆ వెన్నుపోటు దినంగా ఆయన ప్రకటిస్తా ఉన్నారా? మరి ఏమిటి అనేటువంటి దానిపైన అయితే స్పష్టం ఇవ్వలేదు. కానీ రాష్ట్రంలో ఏదో ఏడాది పాలనలో మొత్తం అంతా కూడా అల్లకల్లోలం జరిగిపోతా ఉంది, ఎక్కడా కూడా శాంతి భద్రతలు లేవు, ఏవేవో అలజడులు రేగుతూ ఉన్నాయి అని చెప్పి ప్రజల్లో ఏదో అక్కడ అశాంతి ఉంది, ఎక్కడా కూడా భద్రత లేదు, ప్రతి ఒక్కళ్ళలో కూడా అభద్రతా భావమే కలుగుతూ ఉంది అనేటువంటి ఒక ఉద్దేశం వచ్చేలాగా, ఒక భావన కలిగేలాగా ఆ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా అక్కడ ఉన్నాడా? ఆ కార్యక్రమంలో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా తానుండేటువంటి ఆ తాడేపల్లి ప్రాంతంలోనో లేదా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గంలోనో ఎక్కడైనా కూడా ఆ వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నాడా అంటే లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడయ్యా అంటే కార్యక్రమానికి పిలుపునిచ్చాడు. తమ పార్టీ శ్రేణులందరికీ కూడా మీరు ప్రతి నియోజకవర్గంలో వెన్నుపోటు దినం అని చెప్పేసి కార్యక్రమం చేపట్టండి, ఒకవేళ పోలీసులు అనుమతులు ఇవ్వకపోతే గనక అల్లర్లు సృష్టించండి, వాళ్ళ మీద ఎగబడిపోండి అని చెప్పి చెప్పారు. దాని పర్యవసానమే మనం చూసాం, Ambati Rambabu లాంటి వాళ్ళు పోలీసుల పైన నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావంటూ అదే వెన్నుపోటు దినం రోజున కావాలని వాగ్వాదాలకు దిగటం, కావాలని చెప్పి అక్కడ అలజడులు సృష్టించడం, అక్కడ అల్లర్లు రేకెత్తే విధంగా వ్యవహరించడం, ఇదంతా కూడా ఏమిటి అంటే రాష్ట్రంలో అలజడి సృష్టించాలి, శాంతి భద్రతలు లేవు అని చెప్పి కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఇది ప్రభుత్వ వైఫల్యం అని చూపించాలి అనేటువంటి ఒక కుట్ర. ఇక అది పోయిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటనకి వెళ్ళాడు, ఆ తెనాలి పర్యటన కూడా అత్యంత వివాదాస్పదంగా మారింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటనకు వెళ్ళింది దేనికి? రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్గా పేరు పొందినటువంటి వ్యక్తులపైన పోలీసులు కొన్ని క్రమశిక్షణా చర్యలకు తీసుకున్నారు. ఆ క్రమశిక్షణా చర్యల్ని కూడా తప్పుబడుతూ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఆ రౌడీ షీటర్లు, ఆ గంజాయి బ్యాచ్, పోలీసులపైనే దాడి చేసినటువంటి వాళ్ళు, వాళ్లపైన పోలీసులు చర్యలు తీసుకుంటే ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాడు. పరామర్శించిన వ్యక్తి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడాడు. మరి మీడియాతో మాట్లాడేటప్పుడు ఆ లంపెన్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టుకుని మాట్లాడాడా? లేదు. మళ్ళీ వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని, ఆడపిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాడు. ఇదంతా కూడా ఏమిటి అంటే అందులో కూడా ఒక కుట్ర దాగుంది. ఆ కుట్ర ఏమిటయ్యా అంటే ఇంకొక నాలుగు రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తిగా వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏడాది సంబరాలు చేసుకోబోతా ఉన్నారు. ఈ ఏడాది సంబరాలకి ముందు ఇలాంటి ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చి అక్కడ ఇదిగో కూటమి ప్రభుత్వం రాజకీయ కక్షలకు పాల్పడతా ఉంది, ఈ రకంగా అమాయకుల్ని కొడతా ఉంది అని చెప్పేసని ఎవరిని, రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్ని, ఆ బ్యాచ్ చేసేటువంటి దుర్మార్గాలు ఏమిటో, వాళ్ళు అక్కడ చేసే ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి మహిళల్ని వేధింపులకు గురి చేస్తా ఉన్నారో ఆ తెనాలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను అడిగితే, అక్కడ ఉన్నటువంటి మహిళలను అడిగితే చెప్తారు. గంజాయి బ్యాచ్గా, రౌడీ షీటర్లుగా అనేక పోలీస్ స్టేషన్లో పదుల సంఖ్యలో కేసులు ఉన్నటువంటి వ్యక్తుల పైన వాళ్ళు ఒక పోలీస్ కానిస్టేబుల్ పైన దాడి చేస్తే, అరే పోలీసుల పైనే దాడి చేసే అంత వీరంగం సృష్టిస్తా ఉంటే ఇట్లాంటి గంజాయి బ్యాచ్ మరి పోలీసులు ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. అలా చర్యలు తీసుకున్నందుకు వాళ్ళ గురించి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కి వాళ్ళు చిన్న పిల్లకాయలు, వాళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏవో తప్పులు చేస్తారు అంటే రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్ల్ని నేను పెంచి పోషిస్తున్నా అని చెప్పి చెప్పడం. దీని ద్వారా కూడా ఏమిటి అంటే రాష్ట్రంలో అలజడులు రేకెత్తించాలి, అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి, శాంతి భద్రతలు లేవు, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకి అలాగే నిరంకుశంగా పరిపాలన చేస్తోంది అని చెప్పి చూపించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరో కుట్ర. ఇంకోవైపున చూస్తే పొదిలి పర్యటన, పొదిలి పర్యటనని కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి దాన్ని వివాదాస్పదం చేశాడో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏమిటి అంటే అక్కడ ఆయన చెప్పింది, ఆయన ఆ కార్యక్రమం పెట్టుకుంది, ఆ పర్యటనకు వెళ్తా అన్నది కూడా దేనికోసం, అక్కడ ఉన్నటువంటి పొగాకు రైతుల్ని పరామర్శించేందుకు అని చెప్పారు. కానీ అక్కడికి ఏ రకంగా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? అదొక బల ప్రదర్శనకు వెళ్తున్నట్లుగా, లేదంటే ఎన్నికల ప్రచార సభలకి, ప్రచార కార్యక్రమాలకు వెళ్తున్నట్లుగా వందల మంది, వేల మంది, అరే రాష్ట్రంలో ప్రజలు రావట్లేదు అని చెప్పి కర్ణాటక నుంచి అలాగే చెన్నై నుంచి మనుషుల్ని డబ్బులు ఇచ్చి మరి అక్కడికి పోగేసుకుని వాళ్లతోటి బల ప్రదర్శన చేస్తూ అక్కడ ఏదైతే మహిళలు కొంతమంది మరి సాక్షి ఛానల్లో జరిగినటువంటి ఆ డిబేటు, మహిళలను అవమానించే రీతిలో మాట్లాడించినటువంటి ఆ వైనం, దానికి నిరసన తెలియజేస్తూ వాళ్ళు నల్ల బెలూన్లతోటి జగన్ క్షమాపణ చెప్పాలి అని చెప్పి ప్లకార్డులు పట్టుకుని ఉంటే తాను తెచ్చుకున్నటువంటి ఆ రౌడీ ఎలిమెంట్స్ తోటి ఆ బల ప్రదర్శనలో రౌడీ మోకల్ని మోహరింపజేసి వాళ్లతోటి మహిళలపైన, పోలీసులపైన చెప్పుల దాళ్లు, రాళ్ల దాళ్లు చేయించి వాళ్ళకి గాయాలయ్యేలాగా చేశారు. ఇదంతా కూడా ఏమిటి అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి, తద్వారా అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి, ఎలాగైనా కూడా ప్రభుత్వం పైన ఒక మచ్చ తేవాలి, ప్రభుత్వం ఫెయిల్ అయింది అనేటువంటిది చూపించాలి, పోలీసులు ఎదురొస్తే పోలీసులపైనైనా కూడా దాడి చేయాలి. అంటే ఎంత సర్కాస్టిక్గా, ఎంత సైకో మెంటాలిటీ తోటి జగన్మోహన్ రెడ్డి వెళ్తా ఉన్నాడు అనేటువంటిది పొదిలి పర్యటన చూస్తే అర్థమైంది. ఆ పొదిలి పర్యటన కూడా దేనికయ్యా చేపట్టింది అంటే మళ్ళీ ఇదే, ఏదైతే గనక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తా ఉంది, ఏడాది సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజున రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉంది. ఎన్డీఏ అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు రాష్ట్రంలో. మరి ఆ ప్రభుత్వానికి మచ్చ తేవాలి, ఆ ప్రభుత్వానికి ఏదో రకంగా మచ్చని ఆపాదించాలి, కళంకాన్ని తేవాలి. వాళ్ళు ఫెయిల్ అయ్యారు, ఎన్డీఏ ప్రభుత్వం విఫలమైంది, శాంతి భద్రతల్ని పరిరక్షించడంలో కావచ్చు, లేదంటే గనక ఏవైనా కూడా ఏదైతే సంఘ విద్రోహక శక్తులు కావచ్చు, లేదంటే గనక రాష్ట్రంలో జరిగేటువంటి ఉద్రిక్తతలు, వీటన్నిటినీ కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పేసి అని చూపించాలి. అది చూపించాలి అని ఎవరు చేస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాటన్నిటినీ కూడా ప్రేరేపిస్తా ఉన్నాడు. ఒకవైపున అల్లర్లు సృష్టించడానికి కారకుడు, కర్త, కర్మ, క్రియ జగన్మోహన్ రెడ్డి. అక్కడికి అన్ని వేల మందిని, అన్ని వందల మందిని మోహరింపజేసి దాడులు చేయించేది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆ దాడుల్లో ఒకవేళ పోలీసులు గనక లాఠీ చార్జ్ చేయడమో, వాళ్ళు గనక దాన్ని ప్రతిఘటించడమో చేస్తే, ఇదిగో చూసారా పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులకు పాల్పడతా ఉన్నారు, ఇది కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా చేయిస్తోంది అని చెప్తారు. లేదు, ఒకవేళ పోలీసులు గనక సంయమనం పాటించి దాన్ని కట్టడి చేస్తే, ఇదిగో చూసారా వాళ్ళు వైఫల్యం చెందారు, అందుకే ఈ ప్రభుత్వము సరైంది కాదు అని చెప్పి మేము చెప్తున్నాం అని చెప్పి ప్రభుత్వం మీద బురద జల్లాలని చూస్తారు. ఈ రకంగా ప్రతి ఒక్క పర్యటనని కూడా ఒక కుట్ర కోణంలో ఏదో రకంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా, అలజడులు రేకే విధంగా, అలాగే అల్లర్లు సృష్టించే విధంగా ప్రతి పర్యటనని కూడా జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర కోణంలోనే ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈ రోజున Sattenapalli నియోజకవర్గంలో మరి ఏదైతే Rentapalla అనేటువంటి గ్రామంలో ఎవరో నాగమల్లేశ్వరరావు అని చెప్పి ఒక ఉప సర్పంచ్, అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆయనకి విగ్రహావిష్కరణ చేస్తారట. ఆ విగ్రహావిష్కరణ కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నాడట. ఓకే రైట్, ఒక వ్యక్తి, అందులోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళొచ్చు, తప్పులేదు. కానీ ఈ రోజున దానిపైన కూడా ఎంత విషం చిమ్ముతా ఉన్నారు. అసలు ఆ నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఎవరు? ఎందుకు అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు? అతను ఎప్పుడు చనిపోయాడు? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పరామర్శకు వెళ్తా ఉన్నాడు? అతను ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వెలువడినాయో ఆ రోజున ఏదో మందు తాగి, పురుగుల మందో ఏదో తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కొద్ది రోజుల పాటు చికిత్స పొంది జూన్ తొమ్మిదో తారీఖున ఆ చికిత్స పొందుతూ అతను మృతి చెందినటువంటి పరిస్థితి. అయితే ఎందుకు అతను ఆత్మహత్యకు పాల్పడాల్సి వచ్చింది అనేటువంటిది కూడా చూస్తే అతని పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా బెట్టింగ్ వీరుడు అని చెప్పి క్రికెట్ బెట్టింగులు, అలాగే ఇతరితర బెట్టింగులు అనేక వాటికి పాల్పడతా ఉంటాడు. అదీగాక అప్పులు చేస్తూ ఉంటాడు. అందులోనూ Sattenapalli నియోజకవర్గం ఎవరిదో అందరికీ తెలిసిందే కదా, అంబటి రాంబాబు గారి కోసం అని చెప్పి ఆ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అప్పు కూడా చేశాడు. అంబటి రాంబాబు గారికి ప్రచారం చేయడానికి ఆయన కోసం అని చెప్పేసి అని డబ్బులు పంపిణీకి కావచ్చు, పెద్ద ఎత్తున అప్పులు చేసి, మరి ఈ అప్పులు అవన్నీ కూడా దేనికోసం చేశాడు, ఎందుకోసం చేశాడు అంటే, మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల్ని విశ్వసించి why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనం గెలుస్తాము అంటే Sattenapalli లో అంబటి రాంబాబు కూడా గెలుస్తాడు అనుకున్నాడు. అందుకని ఆ Rentapalla అనేటువంటి గ్రామం, తాను ఉప సర్పంచ్గా ఉన్నటువంటి గ్రామం కావచ్చు, ఆ గ్రామంలో అంబటి రాంబాబు కోసం ప్రచారం చేయడానికి అక్కడ గ్రామంలో ఓట్లకి నోట్లు వీళ్ళు దండిచ్చారు కదా, పెద్ద ఎత్తున పంపిణీ చేస్తున్నారు కదా, ఆ పంపిణీ చేసిన దానికోసం వీటన్నిటి కోసం అప్పులు చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అంబటి రాంబాబు Sattenapalli లో మళ్ళీ గెలుస్తాడు అని చెప్పి లక్షల రూపాయలు అప్పటికే ప్రచారం పేరుతోటి ఖర్చు పెట్టినటువంటి ఈ వ్యక్తి అక్కడితో ఆగకుండా ఇంకా తనకి పూర్తిగా చెందనటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో రెండు ఎకరాల పొలం ఉంది వాళ్ళకి, ఆ పొలాన్ని కూడా బెట్టింగ్ లో పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, జగన్మోహన్ రెడ్డితో పాటు అంబటి రాంబాబు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తాడు అని చెప్పి బెట్టింగులు పెట్టాడు. అప్పటికే ఒక వైపున అప్పులు, ఆ అప్పులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, అంబటి రాంబాబు కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, వీళ్ళందరి కోసం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున సిద్ధం సభలకి ఫ్లెక్సీలు కట్టడానికి, లేదంటే అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు వేయించుకున్నాడు కదా, ఆ ఫ్లెక్సీలకి, అంబటి రాంబాబు ఫ్లెక్సీలకి, అంబటి రాంబాబు ప్రచారాలకి, అలాగే ఏదైతే కనుక ఓట్లు దండుకోవడానికి అని చెప్పేసి డబ్బులు ఖర్చు పెట్టాలో ఆ డబ్బుల కోసం పెద్ద ఎత్తున అప్పులు చేసి తెచ్చాడు. ఇవే కాకుండా ఈ క్రికెట్ బెట్టింగ్లు అని చెప్పి, ఇంకొక బెట్టింగ్లు అని చెప్పి పెద్ద ఎత్తున అప్పుల్లో కూరుకుపోయి ఉన్నటువంటి వ్యక్తి. ఇక అవి వీటితో పాటుగా ఎన్నికల్లో జగన్ గెలుస్తాడు అని చెప్పి జగన్ మాటలు నమ్మి బెట్టింగ్ పెట్టి ఉన్న పొలాన్ని కూడా పెట్టాడు. కట్ చేస్తే ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగో తారీఖు వచ్చినాయి. ఎన్నికల ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఓడిపోయినటువంటి నేపథ్యంలో అప్పులు ఇచ్చిన వాళ్ళు, బెట్టింగ్ ఎవరి దగ్గర అయితే బెట్టింగ్ పెట్టాడో వాళ్ళు అందరూ కూడా ఈ రోజున అతను మీద పడి ఒత్తిడి తేవడం ప్రారంభించారు. మా డబ్బులు మాకు ఎప్పుడు ఇస్తావు, ఇదిగో గెలుస్తారు అని చెప్పి మా దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇప్పుడు ఓడిపోయారు, మరి మా డబ్బులకి బాధ్యులు ఎవరు, నువ్వు తీసుకున్నటువంటి అప్పు వెంటనే చెల్లిస్తావా చెల్లించవా అని చెప్పి అతను ఎవరి దగ్గర అయితే అప్పులు చేశారో వాళ్ళందరూ కూడా అతని మీద పడ్డం మొదలు పెట్టారు. అలాగే బెట్టింగ్ కట్టాడు కదా, బెట్టింగ్ బుకీలు ఎలా ఉంటారో తెలిసిందే కదా, మరి ఒకసారి బెట్టింగ్ కాసిన తర్వాత వాళ్ళు రాబందుల్లాగా దాన్ని పీక్కునేదాకా వదలరు. మరి రెండు ఎకరాల పొలం ఏదైతే ఉందో ఆ పొలాన్ని కూడా బెట్టింగ్ పెడితే వాళ్ళు కూడా వచ్చి ఒత్తిడి చేయడం ప్రారంభించడంతో మరి ఏం చేయాలో దిక్కుతోచినటువంటి పరిస్థితిలో అతను ఆ పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అతనికి వెంటనే వైద్య చికిత్స అందించేందుకు గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ చికిత్స పొందుతూ అతను మృతి చెందినటువంటి పరిస్థితి. అతన్ని తీసుకొచ్చి ఈ రోజున ఏదో ఒక స్వతంత్ర సమర యోధుళ్లాగా, లేదంటే కూడా దేశం కోసం ఏదో పాటుపడ్డటువంటి వ్యక్తిలాగా, మొన్న మనం చూసాం ఇండియా పాకిస్తాన్ మరి ఆ రెండు దేశాల మధ్యన కూడా ఒక యుద్ధ వాతావరణం నెలకొంటే మన రాష్ట్రానికి సత్యసాయి జిల్లాకి, అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి ఏదైతే మురళీ నాయక్ అనేటువంటి ఒక జవాన్, వీర జవాన్, అతను మృతి చెందాడు. అలాంటి వ్యక్తులకి విగ్రహావిష్కరణ చేశాము అంటే అరే ఒక దేశభక్తి కలిగినటువంటి ఒక వీర జవాన్ దేశం కోసం పోరాడుతూ మృతి చెందాడు కాబట్టి ఎస్ ఆ విగ్రహం చేసినందుకు, అతనికి విగ్రహం పెట్టినందుకు దేశానికి రాష్ట్రానికి కూడా ఒక గౌరవం ఉంటుంది. కానీ బెట్టింగులు కాసుకునేవాడు ఎవరి కోసమో బెట్టింగులు కాసి ఎవరి కోసమో అప్పులు చేసి అతను ఆ అప్పులు కట్టలేక ఆ బెట్టింగులకి బెట్టింగ్ కాసినటువంటిది వెనక్కి ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుంటే అతనికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి విగ్రహావిష్కరణ చేస్తాడంట. మొన్న తెనాలి వెళ్ళి అక్కడ రౌడీ షీటర్లకి గంజాయి బ్యాచ్కి వాళ్ళు చిన్నపిల్లలు అని చెప్పేసి అని వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తాడు. ఈ రోజున ఈ బెట్టింగ్ గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ విగ్రహావిష్కరణలు చేస్తారు. వాళ్ళు ఏదో స్వతంత్ర సమరయోధులు అన్నట్లుగా, దేశం కోసం దేశ స్వాతంత్ర్యం కోసం ఏదో పాటు పోరాడినట్టుగా వాళ్ళకి విగ్రహాలు పెట్టడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. నిజంగా చనిపోయినటువంటి వ్యక్తుల్ని ఎక్కడ అవమానించడం సరైనటువంటి పద్ధతి కాదు. నేను ఆ దిశగా వెళ్ళట్లేదు. కానీ ఒక విగ్రహావిష్కరణ చేస్తున్నామంటే వాళ్ళకు చరిత్ర ఉండాలి. నేర ప్రవృత్తి, నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళ వ్యక్తుల చేత వాళ్ళకి విగ్రహాలు పెట్టిస్తారా? దానికోసం అని చెప్పేసి అని ఈ రోజున వేల మంది నేసుకుని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పోలీసులు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రోజున ఏదైతే గనక తెనాలి ఘటన, పొదిలి ఘటన చూసిన తర్వాత పోలీసులు కూడా మరి నిఘా పెంచారు. ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా ఇంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి? అక్కడ ఎందుకు అల్లర్లు రేకెత్తుతా ఉన్నాయి? ఎందుకు అలజడులు సృష్టిస్తా ఉన్నారు? శాంతి భద్రతలకు ఎందుకు విఘాతం కలుగుతోంది? ఎందుకు పోలీసుల పైన దాడి చేయాల్సినటువంటి పరిస్థితులకి దారి తీస్తా ఉంది అని చెప్పేసి అని చూస్తే కుట్రకోణం దాగుంది అనేటువంటి అనుమానాలు వచ్చినాయి. అందుకే పల్నాడు జిల్లా ఎస్పీ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు అనుమతి ఇవ్వాలి అంటే కొన్ని ఆంక్షలు విధించారు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో పాటు వచ్చే నాయకులు ఎవరో మీరు లిస్ట్ ఇవ్వండి, ఎవరెవరు వస్తారు, దాంతో పాటుగా ఒక వంద మందిని మాత్రం మేము అనుమతిస్తాం, చాలు కదా. నువ్వు విగ్రహావిష్కరణకి వెళ్తున్నావు, వెళ్ళు, వంద మందిని నీ అంటే తీసుకెళ్ళు, వద్దనట్లేదు కదా. అలా కాదు, జగన్మోహన్ రెడ్డి వస్తే ఎంతమంది వస్తే అంతమందిని రానివ్వాలి అంటే మీరేమో పక్క రాష్ట్రాల నుంచి జనాల్ని దిగుమతి చేసుకుంటున్నారు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి రా వాళ్ళు రావట్లేదు అని చెప్పి. వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కూడా చూడండి, పదకొండు గంటలకు పెట్టుకుంటాడు, వచ్చే ప్రతి ఒక్కళ్ళకి పదకొండు వందల రూపాయలు ఇస్తాడు. ఆ పదకొండు అనేటువంటి ఫిగర్ ఏమిటో కానీ జగన్మోహన్ రెడ్డికి బాగా అచ్చొచ్చినట్టుంది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పదకొండు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని మాట్లాడుకుని తీసుకొస్తా ఉన్నారంట. అది కూడా ఏమిటి, ఇక్కడి నుంచి రావట్లేదని చెప్పేసి అని కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి జనాల్ని పోగేసుకొస్తున్నారు ఇక్కడికి. వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజున ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ ఎక్కువ ఉంది, అసలు పొదిల్లో జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి జనాల్ని చూసి ఈ రోజున కూటమి ప్రభుత్వం అసూయ చెందుతోంది, వాళ్ళు అక్కస్తోటి పర్యటనలు అడ్డుకుంటా ఉన్నారు. ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి తల కిందులా తపస్సు చేసినా నాలుగేళ్ల వరకు మళ్ళీ ఎన్నికలు రావు కదా. ఈ లోపు ఇంత బల ప్రదర్శనలు, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డికి ఇంత ప్రజాదరణ ఉంది, అంత ప్రజాదరణ ఉంటే నువ్వు పదకొండు స్థానాలకి ఎందుకు సస్తావు? ఇది ప్రజలు అడుగుతా ఉన్నారు. నువ్వు పదకొండు స్థానాలకు పతనం అయ్యావంటేనే నీకున్న ప్రజాదరణ ఏమిటో అర్థమైంది. అయినా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు, దేశంలోనే ఆయనకున్నంత ప్రజాదరణ ఎవరికీ లేదు. అంత ప్రజాదరణ ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. అయితే ఇవన్నీ కూడా ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం పైన బురద జల్లాలి, ఎన్డీఏ ప్రభుత్వం ఫెయిల్ అయింది అని చెప్పి ప్రజల్లో ఒక అభూత కల్పన సృష్టించాలి. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి కుట్రలకి తెరలేపుతా ఉన్నాడు. ఇదే మనం చూసుకున్నట్లయితే ఎన్నికల ముందర కూడా ప్రజాగళం అని చెప్పి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కూటమిగా ఏర్పడిన తర్వాత స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ వస్తుంటే అక్కడ ప్రజాగళం అనేటువంటి సభ చిలకలూరుపేటలో పెట్టుకుంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి తన గంజాయి బ్యాచ్ ని వివిఐపి లాంజుల్లోకి వాళ్ళు ఉండేటువంటి ఆ దాంట్లో కూడా ఏదైతే వాళ్ళ కోసం కేటాయించినటువంటి బ్లాక్లు ఉంటాయో అక్కడ కూడా వాళ్ళని తోసేయించి అక్కడ పోలీసులు లేకుండా అక్కడ ఉండాల్సినటువంటి జిల్లా ఎస్పీ ఎక్కడో ఆయన కార్యాలయంలో కూర్చుని కెమెరాల్లో టీవీల్లో చూస్తూ ఉంటాడు ఎలా జరుగుతోంది అని చెప్పి. ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి అక్కడ సభలో పాల్గొంటా ఉంటే జిల్లా ఎస్పీ అక్కడ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా కూడా ఆ సభ ఫెయిల్ అయింది అని చూపించాలి, అది ఫెయిల్యూర్ చేయాలి, అక్కడ అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అని చెప్పి గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని అందరినీ కూడా ఆ సభలో కూడా డంప్ చేసి అల్లర్లు సృష్టించాలనేటువంటి కుట్రలకు లేపాడు. ఈ రోజున కూడా అదే కుట్రలో భాగంగా ఇంకొక రెండు రోజుల్లో ప్రధాని Narendra Modi yoga day, world yoga day కార్యక్రమంలో పాల్గొనడానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తా ఉంటే ఈ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, క్షీణించిపోయినాయి, శాంతి భద్రతలు కనుమరుగైపోయినాయి, ఎక్కడికక్కడ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రభుత్వం అంటే ఎవరు? ఈ రోజున ప్రధాని మోడీ గారు కూడా, అంటే భారతీయ జనతా పార్టీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చూపించడం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ పైన కూడా జగన్మోహన్ రెడ్డి తన అక్కసు వెళ్లగక్కాలి, ఆయన కూడా ఫెయిల్ అయ్యాడు అని చెప్పి చూపించాలి. ఎందుకు అంటే ఈ రోజున ఇటు రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటిది ఎన్డీఏ ప్రభుత్వం, ఇంకోవైపున చర్చ కూడా జరుగుతూ ఉంది. ఏమిటి అంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ, ఈ రోజున వాళ్ళ మద్దతు కూడా ఉండబట్టే ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ సుస్థిరంగా ఉంది అనేటువంటి ఒక చర్చలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో Chandrababu నాయుడు గారి వల్ల మోడీ కూడా ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి అని చూపించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్ని అందులో భాగంగా ఈ పర్యటనలు పెట్టుకుని, లేదంటే ఏడాది కాలం నుంచి అసెంబ్లీకి పోడు, అసెంబ్లీకి వెళ్ళవయ్యా, పొగాకు రైతుల గురించి అన్నావు కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు, అక్కడికి వెళ్ళే ధైర్యం లేదు, అక్కడికి వెళ్ళే దమ్ము లేదు, కానీ పర్యటనల పేరుతోటి కావాలని చెప్పి శాంతి భద్రతల్ని పూర్తిగా విఘాతం కలిగించాలి, అల్లర్లు సృష్టించాలి అని చెప్పి ఇలాంటి నీచపు కుట్రలు చేస్తూ ఉంటాడు. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఒక సైకో అన్నారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి అని చెప్పేసి ఆ రోజున తెలుగుదేశం పార్టీ కూడా పిలుపునిచ్చింది ఇందుకే, ఇలాంటి సైకో లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి. ఈ రోజున ప్రధాని మోడీ పర్యటన పైన కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి కుట్రలు పన్నుతా ఉంటే దీనిపైన ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి పర్యటనల పైన కూడా ఈ రోజున నిఘా పెట్టినటువంటి పరిస్థితి, ఆంక్షలు కూడా విధించినటువంటి పరిస్థితి. దీన్ని కూడా కావాలని చెప్పి ప్రభుత్వం అక్కసు, ప్రభుత్వం చూసి ఓర్వలేకపోతా ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ విపరీతంగా వచ్చేస్తోంది అని చెప్పేసి అని చెప్పి ఈ రోజున పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నప్పటికీ కూడా జగన్ మాటలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు కావచ్చు, లేదా సాక్షి ఛానల్లో వాళ్ళు చెప్తున్నటువంటి ఆ కథనాలు కావచ్చు, నమ్మేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి అటు ప్రజా సంఘాలు కావచ్చు, ఇటు రాజకీయ పరిశీలకులు కూడా తమ భావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.